రిగార్డింగ్ హార్టికల్చర్ అంటారు ఎంజిఎన్ఆర్జీఎస్ ఇప్పుడు ఎవరైతే కార్డు ఉందో లెస్ దెన్ ఫైవ్ ఎక్కర్ ఉందో వాళ్ళకి హార్టికల్చర్ బేస్డ్ ఆన్ ది క్రాప్ హాఫ్ ఎక్కర్ టు వన్ ఎక్కర్ ఎన్ఈఆర్జిఎస్ కార్డులో చేస్తున్నాం సార్ ఇప్పుడు మన జిల్లాలో కొంచెం అగ్రెసివ్గా తీసుకుంటే వన్ ఇయర్లోనే ఫోర్ థౌసండ్ ఎక్కర్ చేసాం సార్ నవ్ ద డిమాండ్ కేమ్ సమ్ సీసీఆర్సీ కార్డ్ హోల్డర్స్ మనకు ఇవ్వండి సార్ చేస్తామంటున్నారు బట్ ద రూల్స్ పర్షన్ డోంట్ అగ్రీ టు గివ్ ఫర్ సీసీఆర్సీ కార్డ్ హోల్డర్స్ సార్ ఇంతకు ముందు బ్యాంక్లో కూడా సీసీఆర్సీ కార్డ్కి ఇచ్చేవాళ్ళు కాదు సార్ వన్స్ గవర్నమెంట్ పర్సన్ నవ్ బ్యాంక్స్ ఆర్ గివింగ్ లోన్స్ సిమిలర్లీ ఎన్ఆర్జీఎస్ ఆల్సో సిసిఆర్సి కార్డ్ హోల్డర్స్ హాఫ్ ఎకర్ ది క్రాప్ అప్లికబిలిటీ అది కనుక శాంక్షన్ రాగలిగితే చాలా మంచి స్కోప్ పెరుగుతుంది సార్ మనకి ఎలాగైతే ఇప్పుడు పంట మార్పిడి అంటున్నాం అగ్రికల్చర్ అగ్రికల్చర్లో ఆ హార్టికల్చర్ షిఫ్ట్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది కాబట్టి ఆ వాల్యూడేషన్ కూడా పెరుగుతుంది సార్ అది కూడా కమిషనర్ ఎనర్జీస్ లో హార్టికల్చర్ క్రాప్స్

నువ్వు మీరు ఇప్పండి ఫైవ్ ఇయర్స్ ఇస్తారు ఫైవ్ ఇయర్స్ లీజ్ కానీ పర్మిషన్ ఇస్తే రాసిస్తే अंदर प्रिपेर वन टू थ्री फोर पाइंट उपन्यासिपे लास्ट यूरव సార్ ఇవి ఇప్పుడు చెప్పిన దానిపైన మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ కన్సర్న్ సెక్రటరీస్కి మీరు ఆ రా ప్రాబ్లమ్స్ రాసివ్వండి దెన్ విల్ సార్ట్ ఇట్ అవుట్ విల్ గివ్ విట్ యు ఆల్సో యూ కెన్ గో ఆన్ సార్ విత్ రిగార్డ్ హార్టికల్చర్ సార్ మనకు పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి గతంలో సార్ బోత్ అండర్ ఆర్కేబీవీవై అండ్ ఎంఐడిహెచ్ కింద ఫర్ ఎఫ్పిఓస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో మనం స్ట్రక్చర్స్ ఇచ్చేవాళ్ళం సార్ వెదర్ ఇట్ ఈస్ ప్యాక్డ్ హౌస్ ఉండొచ్చు లేదా రెఫ్రిజరేటెడ్ వెహికల్స్ ఉండొచ్చు నావది ఇండివిజువల్స్ మాత్రమే ఇస్తున్నాం సార్ ఎఫ్పిఓస్కి ఇస్తే దట్ వుడ్ బి మోర్ బెనిఫిషియల్ సార్ యాక్చువల్లీ అది జస్ట్ వాంట్ ప్లేస్ బిఫోర్ యూ సార్ రిపీట్ సార్ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్కి కి గతంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ కింద సార్ ఎంఐడిహెచ్ అండ్ ఆర్కేవివై కింద ఇంట్ పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్ స్ట్రక్చర్స్ సార్ అంటే ప్యాక్డ్ హౌసెస్ ఉండొచ్చు రెఫ్రిజరేటెడ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉండొచ్చు సోలార్ డ్రైయర్స్ ఉండొచ్చు ఇవన్నీ మనం ఇచ్చేవాళ్ళం సార్ బట్ నౌ అది ఓన్లీ ఇండివిజువల్ బెనిఫిషియరీకి ఇస్తున్నారు ఎఫ్పిఓకి ఇవ్వట్లేదు సార్ వాట్ వే ప్రాబ్లమ్ యూ యాద్ బి గివర్మెంట్ పీ ఓ ఆల్సో సార్ సార్ ఇవ్వట్ సార్ ఎఫ్ పిఓస్ కి ఇన్ ఫ్యాక్ట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మాక్సిమం సపోర్ట్ ఇస్ కమ్మింగ్ సార్ ఎఫ్పిఓస్కి పోస్ట్ ఫార్ సార్ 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 అండ్ హార్వెస్టింగ్ టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో అప్లికబుల్ ఆర్డర్ థ్యాంక్ యూ సార్ సెకండ్ థింగ్ సార్ సార్ ఇండస్ట్రీస్ కి సంబంధించి సార్ ఇప్పుడు మచిలీపట్నం పోర్ట్ వర్క్ ఎనీవే ప్రోగ్రెసింగ్ అట్ గుడ్ ప్లేస్ యాక్చువల్లీ బై టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ నవంబర్ డిసెంబర్ పోర్ట్ ఎండ్ అయ్యే నాటికే అన్లెస్ వి హావ్ ప్రాపర్ రోడ్ మ్యాప్ ఆఫ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఇన్ అండ్ అరౌండ్ పోర్ట్ సార్ సార్ ఇది లాజిస్టిక్స్ దెన్ యు కెన్ ఆస్ ఓకే సార్ యు గో త్రూ అజెండా అండ్ దెన్ కమ్ బ్యాక్ దెన్ నెక్స్ట్ సార్ కాకినాడ నుండి సార్ సార్ హౌస్ సైట్స్ కి మనం అంటే అక్వైర్ చేసిన వాటిలో కొన్ని ఇప్పటికీ గ్రౌండింగ్ కాకుండా బట్ ఇండివిజువల్స్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఒక సెంట్ కానీ ఒకటిన్నర సెంట్ కానీ అలా చాలా ఎస్పెషల్లీ గోదావరి జిల్లాలో ఉన్నాయి సార్ నేను ఐ కంప్లీట్ కాకినాడ సార్ వాటిని కొన్ని ఇండస్ట్రీస్కి మనం అంటే దే ఆర్ వెరీ సూటబుల్ ఫర్ ఇండస్ట్రీ సార్ ఇఫ్ ఇఫ్ యూ కెన్ అంటే కలెక్టర్స్కి కొన్ని ఎవరైతే ఇంట్రెస్టెడ్ సైట్స్ ని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి ఇండస్ట్రీకి ఇవ్వగలిగితే సార్ లాట్ ఆఫ్ ల్యాండ్ ఎక్విషన్ అంటే ఇట్ రిక్వైర్డ్ సార్ అగ్రీడ్ అండి అక్కడ బే క్లియర్ ఆల్ కలెక్టర్స్ ఎన్యుమరేషన్ కంప్లీట్ కావాలి హౌసింగ్ డిపార్ట్మెంట్ సైడ్ త్రీ సెంట్స్ ఇన్ విలేజ్ టూ సెంట్స్ ఇన్ అర్బన్ ఏరియా అర్బన్ ఏరియాలో కానీ ల్యాండ్ అవైలబిలిటీ లేకపోతే గ్రూప్ హౌసింగ్ మనం టెడ్కోర్ట్ మోడల్ వెళ్తాం ఇవి రెండు చేసినప్పుడు కన్సాలిడేషన్ చేయమన్నాం ఇప్పుడు పాత ఇచ్చిన పట్టాలు ఎక్కడెక్కడో ఇచ్చారు అది కన్సాలిడేషన్ సేమ్ ప్రొసీజర్లు చేయమన్నాం కట్టేసేటట్టు మనం ఏం చేయలేం మిగిలిన చేయమన్నాం ఒకవేళ కానీ అది చేస్తే కొంతమందికి మాకు ఇష్టం లేదంటే ఆ ల్యాండ్ని క్యాన్సిల్ చేసి వీళ్ళకి పెట్టు ఇండస్ట్రీ అది కూడా ఆర్డర్స్ ఇష్యూ చేయండి Other areas of so land equation is complete. Chatham. Every inch of land has to be used. That is our concept. Okay, agreed. Then. ASR, yes, sir. Sir, please carry on. Sir, uh, uh, in ASR, sir, the primary sector contributes 66% uh, uh, of the total uh, uh, GDP, sir. Oh. సో దాంట్లో హార్టికల్చర్ ఇస్ మెయిన్ ఫోర్ అన్నారు సార్ సో అగ్రికల్చర్ వచ్చినప్పుడు సార్ తమరు చెప్పినట్టు లాస్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్ తర్వాత వి టుక్ ఆల్ వన్ ఎయిటీ సెవెన్ ఆర్ఎస్ కేవ్స్లో వీ గివెన్ టార్గెట్ ఆఫ్ ఏరియా ఎక్స్పాన్షన్స్ వీ ఇన్ ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రేట్కి ఒకటి ఏరియా ఎక్స్పాన్షన్ సెకండ్ ఇస్ ప్రొడక్టివిటీ థర్డ్ ఇస్ పోస్ట్ హార్వెస్ట్ సార్ సో ఏరియా ఎక్స్పాన్షన్స్లో వీ టుక్ అరౌండ్ టెన్ థౌసండ్ ఏకర్స్ ఆఫ్ ఏరియా ఎక్స్పాన్షన్ సార్ సో దీంట్లో వీ కుడ్ అచీవ్ అరౌండ్ సిక్స్ థౌసండ్ వన్ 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 త్రీ యాజ్ ఆన్ టుడే సార్ ఫర్ దిస్ కరీఫ్ అండ్ రిమైనింగ్ రబీలు విల్ బీ కంప్లీటింగ్ అనదర్ ఫోర్ థౌసండ్ ఏకర్స్ ఆల్సో సార్ సో ఇది ఎవ్రీ ఆ స్కేలో సర్టెన్ బిడ్స్ ఆఫ్ ఏరియాస్ ఎక్కెక్కడ కరెంట్ ఫాలూస్ కానీ ఆర్ అదర్ ఫ్యాలోస్ ఉంటుందో కన్యూబల్ ఫ్యాలోస్ ఏమేమి ఉన్నాయో అది ఐడెంటిఫై చేసి ఫార్మ్స్ ఓపెన్ చేసి చేస్తున్నాం సార్ దీనిలో ముఖ్యంగా వాళ్ళు అడుగుతున్నది ఆస్కింగ్ ఫర్ ఇరిగేషన్ స్ట్రక్చర్ సార్ సో వీ ఆల్మోస్ట్ ట్వంటీ క్రోర్స్ ఆఫ్ శాంక్షన్ ఫ్రమ్ ఎన్ఆర్ఎస్ ఇవ్వడం జరిగింది సార్ విత్ చెక్ డ్యామ్స్ బికాస్ వీ డోంట్ హ్యావ్ బిగర్ సోర్స్ అండ్ బిగర్ వాటర్ రిజర్వైర్స్ లేనవలన స్మాలర్ స్ట్రక్చర్స్ తీసుకొని పెట్టాం సార్ ఆల్మోస్ట్ వీ కుడ్ ఏబుల్ టు డూ అరౌండ్ ఫోర్ థౌసండ్ నైన్ హండ్రెడ్ ఏకర్స్ ఆఫ్ స్టెబలైజేషన్ విత్ దిస్ ది లాస్ట్ త్రీ మంత్లో సార్ అండ్ అనదర్ మొత్తం వన్ సిక్స్టీలో వీ కంప్లీట్ అరౌండ్ ఎయిటీ సెవెన్ రిమైనింగ్ కంప్లీట్ చేస్తే దిస్ టెన్ థౌ ఐ మే ట్వెల్ థౌసండ్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ కెన్ బి స్టెబలైజ్ అండ్ వీ కెన్ బ్రాట్ ఇట్ టు దిస్ థింగ్ సార్ What is, the, what is the money required? Sir, uh, the, the NRG is 20 uh, crores each, time, sir. But uh, we have our entire irrigation structures based on uh, check dams and uh, uh, small um, okay. micro irrigation. So now, irrigation department, now, now we are doing this enumeration, sir. If we can give up to 50 57,000 acres of land can be stabilized. No, what, what is the um, money you require? So, we, uh, the uh, preliminary estimate will be around 120 crores. You go repair. ahead, we will give money from irrigation side. Yes. Sir. So, uh, the, because Even, this this source there will help me to go into micro irrigation as well. Because. Uh, yeah, you, you plan it, on some project. Some. And then, how you are going to take it to micro irrigation, diversion of water, and also water eco impound JC. Yes. ఆ సోర్స్ క్రాప్ టెన్ థౌసండ్ సాయిల్ శాంపుల్స్ తీసుకోవడం జరిగింది సార్ సాయిల్ హెల్త్ కార్డ్స్ సో వాట్ ఇస్ బియాండ్ సాయిల్ హెల్త్ కార్డ్స్ వీఆర్ జస్ట్ ఫ్రమ్ ఆర్ఎస్ అండ్ వి ఫౌండ్ అరౌండ్ సెవెన్ థౌసండ్ ఫార్మర్స్ ని అప్రోచ్ చేసాం సార్ టు రెడ్యూస్ దర్ ఎన్పీకే కాంట్రిబ్యూషన్ సార్ సో దిస్ ఖరీఫ్ ఇప్పుడు వరకు సార్ ఆగస్ట్ ఆగస్ట్ సెప్టెంబర్ రెండు నెలల్లో చూస్తే సార్ వి హెడ్యూస్ అండ్ ట్వెల్వ్ పర్సెంట్ ఆఫ్ ఇన్పుట్ వాట్ దే ఆర్ యూసింగ్ ఎన్పికేస్ విజర్వ్ ఇస్ దిస్ వాటర్ సార్ సో ఇది ఇది మైక్రో మేనేజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఫెర్టిలైజర్ కన్సెప్షన్ తగ్గించేసి వీఆర్ ఇంట్రొడ్యూసింగ్ మోర్ ఫార్మ్ యార్డ్ మాన్యువర్స్ సార్ సో అది చేయడం జరుగుతుంది సార్ అనకాపల్లి సార్ అనకాపల్లి సార్ అనకాపల్లి సార్ బ్రీఫ్ ఎస్ సార్ సార్ సింగిల్ అనిమల్ హౌస్ హోల్డ్ని మోర్ దాన్ వన్ మనం ప్రొక్యూర్ చేయడానికి ఒక ఇనిషియేటివ్ తీసుకున్నాం సార్ సో దాంట్లో వీ ఫేస్ టు టూ ఇష్యూస్ ఒకటి ప్రొక్యూర్మెంట్ విత్ ఇన్ ద డిస్ట్రిక్ట్ లేకపోతే పక్కన ఉన్న జిల్లా నుంచి ప్రొక్యూర్ చేయాల్సినది వస్తుంది దాంట్లో మంచి బ్రీడ్ క్వాలిటీ మనం మెయింటైన్ చేయలేకపోతున్నాం సార్ దీంట్లో డిపార్ట్మెంట్ అసిస్టెంట్స్ ఫ్రమ్ అదర్ స్టేట్స్ మనం మొబిలైజ్ చేయగలిగితే సార్ దాట్ ఈస్ వన్ పాయింట్ సార్ సెకండ్ ప్రొక్యూర్మెంట్కి సార్ మేము సెర్పు నుంచి వాడుకుంటున్నాము మనీ వి వీఆర్ నాట్ గెటింగ్ ఎనీ సబ్సిడీ ఫ్రమ్ ద డిపార్ట్మెంట్ ముందు మాకు లోన్తో పాటు సబ్సిడీ వచ్చేది ఇప్పుడు లేదు సార్ సో దట్ ఈస్ అనదర్ డిమాండ్ ఫర్ అనిమల్ ప్రొక్యూర్మెంట్ సార్ సో సెకండ్ ఇస్ రిలేటెడ్ టు హార్టికల్చర్ సార్ వీఆర్ నెక్స్ట్ విశాఖపట్నం సార్ సో వీ హెరీ అర్బన్ వెజిటబుల్ క్లస్టర్ సార్ లాస్ట్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో చెప్పారు వీ హక్డెట్ అవుట్ వీ మేడ్ సమ్ సర్వే సార్ వీ ఐడెంటిఫైడ్ సమ్ ఫార్మర్స్ హూ షోన్ ఇంట్రెస్ట్ టు టేక్ అప్ వెజిటబుల్ కల్టివేషన్ బట్ సార్ దానికి సంబంధించిన మైక్రో ఇరిగేషన్ స్ట్రక్చర్ కొద్దిగా అడిషనల్ శాంక్షన్స్ కావాలి అలాగే సార్ మాకు ఫ్లారికల్చర్ రిలేటెడ్ అంటే కొత్తగా అది స్టార్ట్ చేయాలి సార్ బికాస్ వైజాగ్ బీయింగ్ వైజాగ్ సార్ వీ హ్యావ్ మోర్ డిమాండ్ ఫర్ దిస్ థర్డ్ ఇస్ ది మార్కెట్ ఇంటెలిజెన్స్ విచ్ ఆల్రెడీ కడప కలెక్టర్ హ్యాస్ రైస్డ్ సార్ దీస్ త్రీ పాయింట్స్ ఇస్ రిలేటెడ్ టు పెరి అర్బన్ వెజిటబుల్ క్లాస్టర్స్ ఓకే హార్టికల్చర్ ఇది రైట్ డౌన్ శ్రీనివాస్ గారు ఎస్ సార్ మైక్రో ఇరిగేషన్ మనం ఇస్తాం సార్ ఇమీడియట్గా ఇచ్చేసేయండి యూ వర్క్ ఇట్ అవుట్ విశాఖపట్నానికి సపోర్ట్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా స్కీమ్స్ ఉన్నాయి యూ డ్రా దట్ ఆల్సో ఎస్ సార్ఆర్ చచ్చింగ్ ఫర్ ఇంప్లిమెంట్ ఏజెన్సీ సార్ ఆల్రెడీ గైడ్లైన్స్ వచ్చాయి ఇంప్లిమెంట్ ఏజెన్సీ ప్రైవేట్ పార్ట్నర్స్ చెక్ చేస్తున్నాం సార్ అది కొద్దిగా బిగ్ ప్లేయర్స్ కావాలి సార్ ఒకవేళ మరీ దొరక్కపోతే మీరు సౌండ్ చేయండి లేకపోతే మామూలు ఒక రకంగా ఉండాలి కూడా డెవలప్ చేయండి ఎస్ సార్ ఆంటర్ప్రీనర్స్ ప్రమోట్ చేయండి జనైన్ గా ఉంటాయి సార్ బాపట్లో సార్ సార్ ఈ ప్రొక్యూర్మెంట్స్ సరిగా